ఈశ్వరుడు అంకితం కలిగిన జ్యోతిర్లింగ ఆలయాలలో ఘృష్ణేశ్వర ఆలయం ఒకటి. 12 జ్యోతిర్లింగాలలో చివరిదైన ఘృష్ణేశ్వర ఆలయం యొక్క చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం దేవగిరి దుర్గంలో సుధర్ముడు అనే బ్రాహ్మణుడు తన భార్య సుదేహతో కలిసి ఉండేవాడు. వారిరువురు నిత్యం అనేక పూజలు, నైతిక కార్యక్రమాలను నిర్వహించేవారు. కానీ వారిరువురికి సంతానం లేక భార్యాభర్తలిద్దరూ బాధపడేవారు. ఆ సమయంలో సుదేహ తన చెల్లెలైన ఘుష్మాను తన భర్తకు ఇచ్చి వివాహం చేయాలనుకుంటుంది. వివాహానికి ముందే వారిని చూసి ఈర్ష్యపడనని వాగ్దానం చేస్తుంది. వివాహం అయిన తరువాత అక్కా చెల్లెళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కాలక్రమేణా ఘుష్మకు మగ సంతానం కలిగింది. కొంతకాలానికి ఘుష్మ కుమారుడికి వివాహం జరుగుతుంది. చెల్లెలి సంతానం అభివృద్ధి చెందడం సహించలేని సుదేహ ఘుష్మ కుమారుణ్ణి చంపి కోనేటిలో పడేస్తుంది. శివభక్తురాలైన ఘుష్మ ఇదంతా పరమేశ్వరుని లీల అనుకుంటూ ముక్కంటిని స్తుతిస్తుంది. అప్పుడు అక్కడ ప్రత్యక్షమైన పరమేశ్వరుడు జరిగిన విషయాన్ని ఘుష్మకు వివరిస్తాడు. పరమశివుడు సుదేహాని సంహరించడానికి ఉపక్రమించగా వద్దని ఘుష్మ ప్రాధేయపడుతుంది. దాంతో పరమేశ్వరుడు సుదేహాకు పాప పరిహారం కల్పిస్తాడు. అప్పుడు ఘుష్మ స్వామిని తన పేరు మీద అక్కడ కొలువు తీరమని వేడుకుంటుంది. అంతటా ఆ స్వామి అక్కడ స్వయంభూగా కొలువయ్యాడు. ఘసమేశుడిగా వెలసిన పరమేశ్వరుడు ఇక్కడ నిత్యం పూజలు అందుకుంటున్నాడు. ఆ ఘసమేశుడే కాలక్రమంలో ఘృష్ణేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడని స్థల పురాణం. అలాగే స్వామి ఇక్కడ వెలవడం వెనక మరొక కారణం కూడా ఉంది, మరొక కథ కూడా ఉంది. ఒకరోజు శివుడు పార్వతి కామ్యకవనంలో ఏకాంతంలో ఉండగా పార్వతీదేవికి దాహం వేసిందిట.
అప్పుడు శివుడు పాతాళం నుంచి భోగవతి నీటిని పైకి రప్పించి ఆమె దాహం తీర్చాడుట. అది నీటి కొలనుగా మారి శివాలయ తీర్థంగా పేర్గాంచింది. పార్వతీమాత తన పాపిటను అలంకరించుకోవడానికి కుంకుమ, కేసరీలను శివాలయ తీర్థంలో కలిపిందిట. ఆమె చేతిలో కుంకుమతో శివలింగం తయారయ్యిందిట. ఆ లింగం నుంచి ఓ దివ్య జ్యోతి ఉద్భవించగా పార్వతీమాత ఆ దివ్య జ్యోతిర్లింగాన్ని ఒక రాతి లింగంలో ఉంచి లోక కళ్యాణం కోసం అక్కడ ప్రతిష్ఠించిందిట. ఆనాటి నుంచి ఆ పూర్ణ జ్యోతిర్లింగానికి కుంకుమేశ్వరుడు అనే పేరు వచ్చింది. సాక్షాత్తు పార్వతీమాతే ప్రతిష్ఠించిన జ్యోతిర్లింగం కాబట్టే దీనికి ఇంత మహత్తు ఏర్పడింది. పూర్వం ఈ ప్రదేశంలో నాగజాతి ఆదివాసులు నివాసం ఉండేవారు. అందుకే ఈ ప్రాంతాన్ని బాంబీ అని పిలిచేవారు. ఆదిమ తెగ భాషలో బాంబీ అంటే పాముల పుట్ట అని అర్థం. మరాఠీలో దీనిని వరూల్ అని అంటారు. కాలక్రమేణా అది వేరూల్గా మారింది. ఈ ప్రాంతంలో ఏలగంగా నది ప్రవహిస్తుంది. ఏలగంగా నది తీరంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతం వేరూల్గా ప్రసిద్ధి చెందినదని మరొక కథనం ప్రకారం మనకు తెలుస్తుంది. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఆలయం శివపురాణం ప్రకారం ఈశ్వరుడు అంకితం కలిగిన జ్యోతిర్లింగ ఆలయాలలో ఈ ఆలయం ఒకటి. దీనిని కొన్నిసార్లు ఘర్నేశ్వర్ లేదా ఘుష్మేశ్వర్ ఆలయం అని కూడా అంటారు. ఘర్నేశ్వర అనే పదానికి కరుణ ప్రభువు అని అర్థం. హిందూ ధర్మ శైవ సంప్రదాయంలో ఈ ఆలయం ఒక ముఖ్యమైన తీర్థయాత్ర ప్రదేశంగా పరిగణిస్తారు. ఇది చివరి లేదా 12వ జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. ఈ తీర్థయాత్ర ప్రదేశం ఎల్లోరా గుహల నుండి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ నుండి వాయవ్య దిశగా 30 కిలోమీటర్లు ఉంటుంది. ముంబై నగరానికి తూర్పు ఈశాన్యంగా 300 కిలోమీటర్లు ఉంటుంది.
ఈ ఘృష్ణేశ్వర ఆలయం ఔరంగాబాదుకు దగ్గరలో ఉంటుంది. షిరిడీ వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఘృష్ణేశ్వర ఆలయాన్ని తప్పకుండా సందర్శించుకోవచ్చు. కాకపోతే షిరిడీ స్టేషన్లో కాకుండా ఔరంగాబాద్ రైల్వే స్టేషన్లో దిగి మనం ఈ ఘృష్ణేశ్వర ఆలయాన్ని దర్శించుకుని తరువాత షిరిడీకి ప్రయాణం చేయవచ్చు. ఇలాంటి పుణ్యక్షేత్రాలు మరెన్నో చెప్పుకుంటూ మీ Raju mama one channel. Please like, share and subscribe to Raju mama one channel.